ఒక వ్యక్తి యొక్క తక్వాని చూడాలి, అల్లా పట్ల భయభక్తుల్ని చూడాలి. అందరూ ఏం చూస్తుంటారు? ఆ వ్యక్తి ఐదు పూట్ల నమాజ్కి వస్తుంటాడండి, ఎప్పుడు తల మీద టోపీ ఉంటుంది, గడ్డం కూడా చాలా పెద్దగా ఉంది అని ఆ వ్యక్తి మంచి తక్కువగా ఉన్నాడు, లేకపోతే రెండు మూడు మాటలు మంచి మాటలు చెప్పాడు, ఆ వ్యక్తి మంచి తక్కువ, అల్లా పట్ల భయభక్తులు ఉన్నవారు అని మనం అనుకుంటుంటాము. కానీ ఎవరిలోనైనా తక్కువ అనేది చూడాలి అంటే వారితో ఇచ్చిపుచ్చుకోవడమైనా జరగాలి. వెళ్ళి వారు వ్యాపారం చేస్తూ ఉంటే వారి మార్కెట్లో, వారి బజార్లో కనుక్కోవాలి ఈ వ్యక్తి ఎలా వ్యాపారం చేస్తున్నాడని. ఎందుకని ఆ వ్యాపారం చెబుతుంది ఆ వ్యక్తి అల్లా పట్ల భయభక్తులతో ఉన్నాడా లేడా అనే విషయం. మనం మస్జిద్లో ఉన్నప్పుడు అల్హమ్దులిల్లా అందరం మంచివారమే. బయటకి వెళ్ళిన తర్వాత, సమాజంలోకి వెళ్ళిన తర్వాత వ్యాపారం చేస్తున్నప్పుడు ఒక్క అబద్ధం చెబితే ఎన్ని వేలు లాభం వస్తుంది. అలాంటి సమయంలో కూడా వేరే వారికి నష్టం జరగకుండా ఉండడానికి మనం అల్లా పట్ల భయభక్తులతో తక్కువని చూపించాము అంటే అది నిజమైనటువంటి తక్కువ, అది నిజమైనటువంటి అల్లా పట్ల భయభక్తులు కలిగి ఉండడము. సుబ్హానల్లాహ్. ఇలా ఉన్నవారు కూడా సమాజంలో చాలామంది ఉన్నారు. ప్రస్తుత కాలం అయితే మనకు చాలా తక్కువ కనబడుతుంటారు. కానీ మనం ఒక్కసారి సల్ఫే సాలిహీన్ యొక్క జీవితాన్ని పరిశీలన చేసామనుకోండి, ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహిమహుల్లా వారి దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. ఆ స్త్రీ ఏం చేస్తుంటుంది అంటే చేత్తో బట్టలు అల్లుతూ ఉంటుంది, చేత్తో బట్టలు అల్లుతూ ఉంటుంది. ఆ స్త్రీ వచ్చి అడుగుతూ ఉంది, ఎవరిని? ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహిమహుల్లా వారిని. ఏమని? గురుగారు, నేను బట్టలు దీపం వెలుగులో అల్లుతాను. ఆనాటి కాలంలో కరెంట్ లేదు కదా, దీపం వెలుగులో అల్లుతాను. అప్పుడప్పుడు దీపం ఆరిపోతే బయటికి వచ్చి ఏదైతే చంద్రుడి నుంచి వెలుగు వస్తుందో, చంద్రుడి నుంచి కాంతి ఏదైతే వస్తుందో ఆ కాంతి వెలుగులో నేను బట్టలు అల్లుతాను. మరి నేను ఎవరికైతే అమ్ముతున్నానో వారికి ఈ విషయం కూడా చెప్పాలా అని అడుగుతుంది. సుబ్హానల్లాహ్. నేను ఎవరికైతే బట్టలు అమ్ముతానో వారికి ఈ విషయం చెప్పాలా? నేను ఈ దుస్తుల్ని సగము దీపం వెలుగులో, సగము చంద్రుని యొక్క కాంతి వెలుగులో అల్లాను అని. వెంటనే ఇమాం అహ్మద్ బిన్ హంబల్ వారు ఆశ్చర్యపోయారు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. ఇంతకీ నువ్వు ఏ వంశస్థురాలివి, ఏ కుటుంబీకురాలివి అని అడిగారు. వెంటనే ఆ స్త్రీ తెలియజేసింది, బిష్రల్ హఫీ యొక్క చెల్లెల్ని నేను అని తెలియజేసింది. బిష్రల్ హఫీ ఎవరు అంటే ఆనాటి కాలంలో చాలా పుణ్యాత్ములు, అల్లా యొక్క వలి. అప్పుడు వెంటనే ఇమాం అహ్మద్ బిన్ హంబల్ అంటున్నారు, నువ్వు బిష్రల్ హఫీ యొక్క వంశస్థురాలివి కాబట్టే వ్యాపారంలో కూడా తక్కువని చూపిస్తున్నావు. సుబ్హానల్లాహ్. చూసారా, ఒక వ్యక్తి యొక్క తక్కువని మనం కొలమానం వేయాలి అంటే మస్జిద్ లోపల కాదు, బజారు లోపల వేయాలి. కాబట్టి ఒక వ్యక్తి యొక్క వ్యాపారం తెలియజేస్తుంది ఆ వ్యక్తిలో తక్కువ ఎంత ఉంది అనేది. ఆ తర్వాత విషయాన్ని మనం పరిశీలన చేసామనుకోండి, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం కూడా తెలుస్తుంది వ్యాపారం ద్వారా.
అఖ్లాక్ కూడా తెలుస్తుంటుంది. ఆ వ్యక్తి యొక్క వ్యాపారాన్ని చూసామనుకోండి, వెంటనే తెలిసిపోతుంది ఈ వ్యక్తిలో ఎలాంటి అఖ్లాక్, ఎలాంటి వ్యక్తిత్వం ఉంది అని. మనం పరిశీలన చేస్తే జాబీర్ బిన్ అబ్దుల్లా రజిల్లాహు అన్హు కథనం, బుఖారీ షరీఫ్ యొక్క హదీస్, రహీమ్ అల్లాహు అబ్దన్ సంహన్ ఇజాబా సంహన్ ఇజస్తరా సంహన్ ఇజఖ్తజా. రహీమ్ అల్లాహు అబ్దన్, ఆ వ్యక్తి అల్లాహ్ యొక్క కారుణ్యంలో ఉంటాడు. ఏ వ్యక్తి? మూడు గుణాలు ఉన్నాయి, జాగ్రత్తగా వినండి. సంహన్ ఇజాబా, సంహన్ ఇజస్తరా, సంహన్ ఇజఖ్తజా. అంటే ఆ వ్యక్తి అమ్మేటప్పుడు కూడా మృదువుగా ఉంటాడు, చాలా విశాలమైన హృదయంతో అమ్ముతూ ఉంటాడు. అమ్మేటప్పుడు మృదు స్వభావిగా ఉంటాడు. కొనేటప్పుడు కూడా అలాగే మృదు స్వభావిగా ఉంటాడు. ఒకవేళ తన హక్కు తీసుకోవలసి వచ్చినా అలాగే చాలా విశాలంగా మృదువుగా తీసుకుంటాడు. ఉదాహరణకి చెప్పాలి అంటే మనం అమ్ముతున్నాము, మన దగ్గర మంచి సరుకు ఉంది. కొంతమంది ఏం చేస్తారు, ఆ మంచి సరుకు అమ్మేటప్పుడు మార్కెట్లో ఎవరి దగ్గర లేదు, నా దగ్గరే ఉంది అని ఏం చేస్తారు, బల్ల గుద్ది అమ్ముతూ ఉంటారు. అంటే ఎవరి దగ్గర లేదు, నా దగ్గర సరుకు ఉందని. కానీ ఎవరి మీదైతే అల్లా కారుణ్యం ఉంటుందో ఆ వ్యక్తి అమ్మేటప్పుడు మృదువుగానే అమ్ముతాడు, విశాల హృదయంతోనే అమ్ముతాడు. ఒకవేళ కొంటూ ఉన్నాడు అప్పుడు కూడా విశాల హృదయంతోనే కొంటాడు. ఒకవేళ తన హక్కు తీసుకోవాల్సి వచ్చినా మృదు మనస్కుడుగానే తీసుకుంటాడు. దీనికి మరొక ఉదాహరణ మనం కనుక్కున్నాం అనుకోండి, తెలుసుకున్నాం అనుకోండి, అదేమిటి, అందరం కూడా క్వాలిటీ క్వాలిటీ అని క్వాలిటీ సరిగ్గా తీసుకునే ప్రయత్నం చేస్తుంటాం. కానీ అప్పుడప్పుడు మనం ఏం చేస్తుండాలి, వేరే వారి యొక్క అవసరాన్ని కూడా గుర్తించాలి. ప్రతి ఒక్కరూ క్వాలిటీ అని సూపర్ మార్కెట్కి వెళ్ళిపోయి కూరగాయలు సరుకులు తెచ్చుకోవడం కాదు. మన ఇంటి పక్కన ఉన్న, మన వీధిలో ఉన్న ఎంతోమంది వృద్ధులు, వారు వ్యాపారం చేసి లాభం సంపాదించడం కోసం చేయటం లేదు వ్యాపారం. ఎందుకోసం? ఇల్లు గడవడం కోసం చేస్తున్నారు వ్యాపారం. అప్పుడప్పుడు వారి దగ్గరికి వెళ్ళి ఆ ఎండిపోయిన కూరగాయలు, వాడిపోయిన కూరగాయలు, లేకపోతే ఇంకేమైనా వారు అమ్ముతూ ఉంటే వారి దగ్గరికి వెళ్ళి కొనాలి. ఎందుకని? మనము మన లాభంతో పాటు వేరే వారి అవసరం కూడా గుర్తించగలగాలి. సుబ్హానల్లాహ్. ఎలాంటి హదీసు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు చూడండి. కాబట్టి ఎవరైతే వ్యాపారం చేస్తుంటారో ఆ వ్యాపారం ద్వారా ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు.